వీక్షకులందరికీ నమస్కారం. మార్చి నెల 15వ తారీఖు కుజగ్రహం యొక్క మార్పు జరగబోతూ ఉన్నది. కుజుడు మకర రాశిని వదిలిపెట్టి కుంభరాశిలోకి ఆయన యొక్క ప్రవేశం జరుగుతుంది. అయితే ఇప్పటికే కుంభరాశిలో రవి, శనేశ్వర, శుక్రగ్రహాల యొక్క సంచారం కొనసాగుతూ ఉన్నది. 14వ తారీఖు నాడే రవిగ్రహం కుంభరాశిని వదిలిపెట్టి మీనానికి వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా అక్కడ రెండు గ్రహాలు ఉంటాయి, శనేశ్వరుడు, శుక్రుడు. కుజుడు శుక్రుడితో కలవడం, అలాగే కుజుడు శనేశ్వరుడితో కలవడం, రెండిట్లోకి ఏమిటి ప్రాధాన్యత అంటే శనితో కలిపి ఉన్నటువంటి కుజుడికి ఇంపాక్ట్ చాలా ఎక్కువ. అందులోనూ మార్చి 15వ తారీఖు లగాయతు ఏప్రిల్ 23వ తారీఖు వరకు కూడా శని కుజులు కలిపి ప్రయాణం చేయబోతూ ఉన్నారు. సంవత్సరంలో కేవలం ఒక్కసారి మాత్రమే సంభవించేటువంటి లేదా 2 సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే సంభవించేటువంటి ఈ శని కుజుల యొక్క యుతి అనేటువంటిది, యుతి అనగా కలిసి ఉండడం, ఇది దేశ, రాష్ట్ర లేదా ద్వాదశ రాసుల మీద, వాతావరణం మీద, అలాగే ఇంకా చాలా రకాలైనటువంటి వ్యవహారాల మీద ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. మార్చి 15 దగ్గర నుండి ఏప్రిల్ 23వ తారీఖు వరకు కలిసి ప్రయాణం చేసేటువంటి, అనగా ఒకే రాశిలో సంచరించేటువంటి శనికుజులు ఏప్రిల్ 6వ తారీఖు దగ్గర నుండి ఏప్రిల్ 14వ తారీఖు వరకు అతి దగ్గరగా ప్రయాణం చేస్తే ఏప్రిల్ 11వ తారీఖు 12వ తారీఖు నాడు దాదాపుగా ఇద్దరు ఒకే డిగ్రీల మీద, 320 డిగ్రీల మీద, అనగా ఒకే నక్షత్రం ఒకే పాదం మీద శనికుజుల యొక్క సంచారం ఉండబోతూ ఉన్నది. ఇది అత్యంత ఆలోచించదగ్గటువంటి యుతి. ఈ శనికుజులు కలిసి ఉండడం వల్ల భూపరమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు, అగ్నికి సంబంధించినటువంటి, విద్యుత్తుకి సంబంధించినటువంటి సంక్షోభాలు మొదలుకొని విపత్తుల వరకు కూడా చాలా రకాలుగా ఇది దేశ కాలమానాల మీద ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. అలాగే పరిపాలించేటువంటి వ్యక్తుల మీద కానివ్వండి, లేదా ఈ ప్రభుత్వపరమైనటువంటి వ్యవహారాలు, సెక్యూరిటీ సిస్టమ్స్, లేదా ఈ మిసైల్స్, ఆయుధ కర్మాగారాలు, లేదా ఈ క్షిపణులు, లేదా మరి ఏ ఇతరత్ర పేలుడు సామాగ్రి, లేదా ప్రభుత్వ వ్యతిరేకమైనటువంటి విధానాలు, ఇలా ఏదైనా సరే ఈ కుజశనుల యొక్క యుతి వల్ల జరగచ్చు. కాబట్టి దేశ కాలమానాల మీద ఉన్న ప్రభావం గురించి మనం ఇంకొక వీడియోలో చర్చించుకుందాం. ప్రస్తుతానికి ఇది ద్వాదశ రాశులకి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకుందాం. తులారాశి వారికి గనక ఈ గ్రహస్థితి చూస్తే పంచమ కోణంలో ఈ యుతి జరుగుతూ ఉన్నది.
ఒక గొప్ప విషయం ఏమిటి అంటే అర్ధాష్టమ కుజుని యొక్క స్థితి తొలగిపోయినది. గత కొద్ది కాలంగా అర్ధాష్టమ కుజుడి వల్ల భాగ్య నిర్భయం క్రూరం బంధువైరం ధనక్షయం, మానసికమైనటువంటి భయం. కుజుడు ఎక్కడ చతుర్థ స్థానంలో ఉంటే కుటుంబపరమైనటువంటి విషయాల పట్ల మానసికమైనటువంటి అలజడిని కలగజేస్తాడు. అసలు ఏ విధమైన ఇబ్బంది లేదు, కానీ ఏదో ఒక ఆలోచనను తీసుకొచ్చి మానసికంగా భయానికి గురి చేసేటువంటి, అందుకనే భాగ్య నిర్భయం క్రూరం అన్నది శాస్త్రం. క్రూరమైనటువంటి భయానికి ఆయన కారణమవుతాడు. మరి ఇప్పుడు అటువంటి గ్రహస్థితి నుండి బయటపడ్డారు. అర్ధాష్టమ కుజదోషం తొలగిపోయినది. ఇది ఒక గొప్ప విషయంగా చెప్పవచ్చు. దీనివల్ల కుటుంబపరమైనటువంటి సమస్యలు, విద్యాపరమైనటువంటి సమస్యలు, ఉద్యోగపరమైనటువంటి సమస్యల నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. పంచమంలో శనేశ్వరుడు కార్యహానిర్మనస్తాప జ్ఞాతివ్యాజ్య కలాపహం, జ్ఞాతులు ఎవరైతే ఉన్నారో ఈ గ్రహస్థితి, ఈ యుతి వారి వల్ల కలహాలను సృష్టిస్తుంది. ఈ జ్ఞాతుల వల్ల వచ్చేటువంటి భూపరమైనటువంటి సమస్యలు కానీ, ఆస్తి తగాదాలు కానీ, లేదా మరి ఏ ఇతరత్ర ఇబ్బందులు వచ్చినా జ్ఞాతుల వల్ల ఇబ్బందుల్ని కలగజేస్తాడు. ఒకటి, ఇది పంచమం అనేటువంటిది సంతానానికి సంబంధించినటువంటి స్థానం కాబట్టి సంతానానికి సంబంధించినటువంటి ఆరోగ్య విషయాలు, లేదా వారికి సంబంధించినటువంటి విద్యా విషయాలు, లేదా మరి ఏ ఇతరత్ర విషయాలపైన కూడా ఈ గ్రహస్థితి ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ శనికుజుల యొక్క యుతిలో ఈ విషయాలు ఎక్కువగా ప్రభావితం చెందుతూ ఉంటాయి. కొంత మానసిక ప్రశాంతత ఏర్పడినప్పటికీ ఈ పంచమంలో కొంత అతిగా ఆలోచనలు చేస్తూ ఉండడము, మానసికంగా కొంచెం శ్రమ పడుతూ ఉండడము, కొంత ధనం ఖర్చు అవుతూ ఉండడము, అలాగే పుణ్యాన్ని పెంపొందించుకునేటువంటి విషయాలు ఉన్నా కూడా వాటి వైపు మక్కువ చూపించకుండా ఉండడం, అనగా దేవాలయానికి వెళ్ళవలసి వచ్చినా వెళ్ళకపోవడం లాంటి విషయాలన్నీ కూడా తులారాశి వారిలో కనబడుతూ ఉన్నాయి.